లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పునరుద్ధరణ, చర్మకార వృత్తి ద్వారా జీవనం సాగిస్తున్న యువతకు నైపుణ్య అభివృద్ధి కల్పించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ చర్మకార వృత్తి సంఘం నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ను కలిసి విజ్ఞప్తి చేశారు. శుక్రవారం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరులోని జవహర్ కార్యాలయం మర్యాదపూర్వకంగా కలిసి ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ చర్మకారుల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు పిలిమిల నాగేశ్వరరావు, గుంటూరు జిల్లా జనసేన ఉపాధ్యక్షులు కొండూరు కిషోర్ కుమార్, కొండముది కృష్ణ, పునూరి శివ, ఇతర చర్మకారుల నాయకులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ పొంది, అదేవిధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేసి చర్మకార వృత్తి మీద ఆధారపడినటువంటి మాదిగ కుటుంబాలని ఆ రోజు ఆదుకున్నటువంటి పరిస్థితి నెల్లూరులో కానీ దుర్గిలో కానీ వేలాది ఎకరాలను సేకరించి చర్మకార వృత్తి ద్వారా ఆధారపడినటువంటి కుటుంబాలకి ఆసరాగా ఉండాలని, అదేవిధంగా ఇంటర్నేషనల్ బిజినెస్ చేసే విధంగా, ఎందుకంటే బెల్టుల దగ్గర నుంచి బ్యాగుల దగ్గర నుంచి ఈరోజు ఒక మొన్న లెదర్ బ్యాగు నలభై లక్షల రూపాయలకు కూడా అమ్ముడుపోయినటువంటి లెదర్ బ్యాగు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ లెదర్ ఇండస్ట్రీస్ ద్వారా నైపుణ్యాభివృద్ధి కల్పిస్తే యువత ఉపాధి అవకాశాలు కలుగుతాయని రెండు వేల పద్నాలుగులోనే ఆగస్టు నెలలో నాగేశ్వరరావు అన్న తన మిత్రులతో అందరితో కలిసి వచ్చి నన్ను కలవటం, అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇతర ప్రభుత్వాలు కానీ లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ని పూర్తిగా మర్చిపోయినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలిసి దీని పునరుద్ధరణకి కృషి చేసి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయటం, పునరుద్ధరింపజేయటం, దానికి కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఎరిక్షన్ బాబుని పెట్టి బడ్జెట్ కేటాయించింది అనేది కేవలం నాగేశ్వరరావు అన్న మిగతా నాయకులు ఎవరైతే ఆ రోజు వచ్చి చేసినందువల్ల అది సాధ్యమైంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మాదిగ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, మాల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, రెల్లి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కానీ ఏ కార్పొరేషన్ ద్వారా ఆ కులాలకి ఏ ఒక్కడికి కూడా లబ్ధి అనేది చేకూరలేదు. అంతేకాకుండా దుర్గిలో ఏదైతే చర్మకారులకు కేటాయించిన లిడ్ క్యాప్ భూములు అన్యాక్రాంతం అవుతూ ఉంటే ఆ రోజు కూడా నాగేశ్వరరావు నాకు ఫోన్ చేసి ఇలా జరుగుతుందంటే నేను వచ్చిన తర్వాత దారిలోనే నన్ను అటకాయించి పోలీసులు అరెస్ట్ చేసి వెనక్కి పంపించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏం కావాలి, ఎందుకంటే మాదిగల నైపుణ్యం ఏ విధంగా ఉందంటానికి ఇది చిన్న ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్ చిహ్నం రాజముద్ర ఏదైతే ఉందో ఆ కలశం యొక్క డిజైన్ చేసింది కూడా విధికుడు అనే చర్మకారుడు ఇది చేసి శాతవాహన రాజులకి ఆ రోజు బహుమతిగా ఇస్తే దీన్ని లండన్లో ఆ రోజు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేక శ్రద్ధతో దాన్ని వెనక్కి తెప్పించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజముద్రగా కూడా ఈ కలశాన్ని పెట్టినటువంటి ఘనత ఉందంటే అది మాదిగల ఘనత. అంటే మాదిగలు ఈరోజు ఆత్మగౌరవంతో బతుకుతా ఉన్నారు. ఎందుకంటే గుర్రం జాషువా చెప్పినట్టు ఆ జాషువా గారు ఆ రోజు అన్నారు, ఈ దేశం మాదిగలకు రుణపడి ఉంది తప్ప మాదిగలు ఎప్పుడు కూడా ఈ దేశానికి రుణపడలేరు. ఎందుకంటే చర్మాన్ని వలిచి చెప్పులు కొట్టి పాదాలు కాపాడి ఈరోజు అన్నిటికి కూడా ముందున్నటువంటి మాదిగల్ని ఎవరు నిర్లక్ష్యం చేసినా కానీ సహించేది లేదు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి మీద మాకు నమ్మకం ఉంది. తిరిగి లెదర్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా ఇందాక సోదరులు చెప్తా ఉన్నారు, జిల్లాకి పదివేల మందికి ఉపాధి అవకాశం వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే చర్మకార వృత్తి కావాలని నేర్చుకున్నటువంటి వ్యక్తులు కానీ ఆ పిల్లలకి నైపుణ్యాభివృద్ధి, ఎందుకంటే బెల్టుల దగ్గర నుంచి, పర్సుల దగ్గర నుంచి, వాచ్ యొక్క ఇది దగ్గర నుంచి, బ్యాగుల దగ్గర నుంచి, సూట్ కేసుల దగ్గర నుంచి అన్నీ కూడా లెదర్ ద్వారా తయారు చేసి ఆ నైపుణ్యం ద్వారా ఈ రాష్ట్రానికే కాదు ప్రపంచానికి కూడా మార్కెటింగ్ చేయగలిగిన సత్తా మా మాదిగ పిల్లలకు ఉంది. అలాంటి వారిని ప్రోత్సహించడానికి నా వంతుగా నేను తప్పకుండా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పునరుద్ధరణ, దాంతోపాటు నిధుల కేటాయింపు, దాంతోపాటు నైపుణ్యాభివృద్ధి శిక్షణ కూడా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని మా సోదరులకు హామీ ఇస్తూ చాలా సంతోషం. ఎందుకంటే మరుగున పడిన కళలు, మరుగున పడిన వృత్తులు, మరుగున పడినటువంటి పరిస్థితులు, ఏదైతే కళా నైపుణ్యం, ఈ నైపుణ్యం అనేది ఓ మాదిగ చేశారంటేనే ఏ విధమైనటువంటి వృత్తి నైపుణ్యం ఉంది. అదేవిధంగా అమరావతిని కాపాడింది కూడా ఆ రోజు మాదిగలే. అమరావతి రాజధానిని కూడా కాపాడటానికి ఆ రోజు ఉన్నటువంటి వాసిరెడ్డి కుటుంబాలను కూడా ఆదుకుంది, వారికి కాపలా ఉన్నది కూడా మాదిగలే. అలాంటి మాదిగలు ఈ రాష్ట్రానికి కూడా కాపలా ఉంటారు, అమరావతికి కాపలా ఉంటారు, తెలుగుదేశానికి కూడా కాపలా ఉంటారనే విశ్వాసం.